శ్రీ సద్గురువే నమః. శ్రీమత్ పరశురామ నరసింహదాసకృత శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశిక ప్రథమ చూర్ణికలో మనం ఇప్పటి వరకు సంపూర్ణ ఋగ్యజు సామాధర్వణ తర్క వ్యాకరణ మీమాంస భాట్ట ప్రభాకర వరకు తెలుసుకున్నాం. తరువాత వేద వేదాంత శాస్త్రాగమ అష్టాదశ పురాణేతిహాస పరిశీలనం శిష్యజన పరిపాలన. ఇప్పుడు వేద వేదాంత శాస్త్ర ఆగమాల గురించి తెలుసుకుందాం. ఈ వేదాంతములు అంటే శిక్ష వ్యాకరణం ఛందో నిరుక్తం జ్యోతిషం తథా కల్పచ్చేతి షడంగాని వేదాస్య హుర్మనీషిణ అనేది శృతి శ్లోకం. ఈ శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పము అనే ఆరు వేదమునకు అంగములు. ఛందః పాదౌ తు వేదస్య హస్తౌ కల్పోధ పక్యతే. ఛందః పాదౌ తు వేదస్య హస్తౌ కల్పోధ పక్ష్యతే. ముఖం వ్యాకరణం తస్య జ్యోతిషం నేత్రముచ్యతే. శిక్షా గ్రాణంతు వేదస్య నిరుక్తం శ్రోత్రముచ్యతే. అంటే వేద పురుషునకు ఛందస్సు పాదములు, కల్పమే హస్తములు, వ్యాకరణం ముఖం, జ్యోతిషమే నేత్రాలు. ఈ శిక్ష అనబడేటువంటిదే ముక్కు, నిరుక్తము చెవులు అని వశిష్ఠ సిద్ధాంతం మనకు తెలియజేస్తుంది. ఇందులో మొట్టమొదటిది శిక్ష. ఇది పాణిని మహనీయుడు అందజేసినటువంటిది. దీనిలో వేద శబ్దముల యొక్క అక్షరముల స్థాన జ్ఞానాన్ని, ఉదాత్త అనుదాత్త స్వరిత ప్రచయాది స్వరముల జ్ఞానాన్ని చెప్పబడి ఉంటుంది ఈ శిక్షలో. ఉదాత్తము అంటే ఉచ్చం, అనుదాత్తము అంటే నీచం, స్వరితము అంటే సమానము అని. దీనిలో వ్యాస శిక్ష, భరద్వాజ శిక్ష, నారద శిక్ష అనే మూడు ఉంటాయి. ఇక రెండవది వ్యాకరణం. ఇది శిక్ష ఎవరైతే మనకు అందించారో ఆ పాణిని మహనీయులే వ్యాకరణాన్ని కూడా అందించారు. దీనికి కాత్యాయనుడు, పతంజి పతంజీయుడు అనేటువంటి మహనీయులు వ్యాఖ్యానాలు రచించారు. దీనిలో వేద శబ్దముల యొక్క ప్రకృతి ప్రత్యేక జ్ఞానం విశదీకరింపబడి ఉంటుంది. పాణినీయ ప్రోక్త వ్యతిరిక్త వ్యాకరణములు వేదాంగముగా పరిగణించబడవు. అవి పురాణాలకి ఉపయోగిస్తారు. ఇక మూడవది ఛందస్సు. దీనికి వేదంలో చెప్పబడినటువంటి గాయత్రి మొదలగు ఛందస్సుల యొక్క జ్ఞానాన్ని, లక్షణ జ్ఞానాన్ని బోధిస్తుంది. ఇక దీనిలో ఈ ఛందస్సులో గురు లఘు నిర్ణయం ఉంటుంది. ఎలా అంటే పూర్ణ బిందువు, విసర్గము, పొల్లు, హల్లు, సంయుక్తాక్షరము, వీనికి ముందున్న హ్రస్వాక్షరములను దీర్ఘాక్షరములను గురువులు అంటారు. తక్కిన అక్షరాలు లఘువులు అంటారు. ఇక్కడ మనం గురువులకు ఉదాహరణ తీసుకున్నట్లయితే పూర్ణ బిందువుకు ముందున్న అక్షరాలు మనకు ఉదాహరణ తీసుకున్నట్లే అంబ అనుకో, అక్కడ ఆ అనేది గురువు అవుతుంది. అలానే దుండు, ఇక్కడ దు గురువు అవుతుంది, డు అనేది లఘువు అవుతుంది. అంటే విసర్గానికి ముందున్న అక్షరములు దుఃఖము, సద్య ఫలము, పొల్లు హల్లునకు ముందున్న అక్షరాలు అంటే దిక్, దృక్, మరుత్, కక్. ఇంకా సంయుక్తానికి ముందున్న అక్షరములు విద్వద్వందుడు, విద్వద్వందుండు, హల్వర్ణ భ్రమ, ఈ దీర్ఘాక్షరములు. ఈ కా, కీ, కు, క్రూ, కే, కై, కో, కౌ ఇవన్నీ గురువులు. ఇక లఘువులకి ఉదాహరణ ప, కృ, త, ము, క, లి, యు, గ, ము ఇవన్నీ కూడా లఘువులు. ఇవన్నీ కూడా ఛందస్సుకు సంబంధించినటువంటివి. వీటిలో గణాలు, ఈ మగణం, నగణం, భగణం, జగణం, సగణం, యగణం, రగణం, తగణం ఇలాంటివి. అలానే చంద్రగణాలు, సూర్యగణాలు, చంద్రగణాలు. ఇక తరువాతది విరుక్తం. ఈ నిరుక్తం, ఈ నిరుక్తము అనేది దీనికి యాస్క మహర్షి కర్త. దీనిలో వేదమంత్రముల యొక్క ప్రయోజనాన్ని స్పష్టపరిచే నిమిత్తం అప్రసిద్ధ పదముల యొక్క అర్థాలు బోధింపబడుతూ ఉంటాయి. మరియు వేద శబ్ద వివరణ నిఘంటువు దీనిలో ఉంటుంది. శాఖపూర్ణి నిరక్తము కూడా ఉన్నది. ఇది పదకాండ, అర్ధకాండ అని రెండు రకాలుగా ఉంటుంది. ఇక జ్యోతిష్యం, ఇది ఐదవది. దీనికి కర్తలు ఎవరంటే ఆదిత్యాదులు. వైదిక కర్మాల్లో ఏవైతే ఉన్నావో వాటిని ఆరంభించేందుకు కావలసినటువంటి కాలజ్ఞానాన్ని, తత్ఫలితాన్ని, భవిష్యత్తు యొక్క సూచనలను ఈ జ్యోతిష్యంలో వివరింపబడి ఉంటుంది. దీనిని వివరించేదానికి అనేకమైనటువంటి సూర్య సిద్ధాంతాది గ్రంథాలు చాలా ఉన్నాయి. ఇక చివరిది కల్పము. దీనికి ఏంటంటే దీనికి అశ్వలాయనుడు, కాత్యాయస, ఆపస్తంభ, బోధాయన, వైఖానస, ద్రాహ్యాయన, భరద్వాజ, సత్యాషాఢ, హిరణకేశి మొదలగు వారు దీనికి సూత్రకర్తలు. కల్పసూత్రములందు ఈ కల్పసూత్రములు ఏవైతే ఉన్నావో ఇవి వేదముల యందు ఉద్ఘోషింపబడినటువంటి యజ్ఞ కర్మాలు అనుష్ఠించేటువంటి రీతిని మనకు తెలియజేస్తాయి.
ఇక ఈ గురు ఋగ్వేదం, శుక్ర యజుర్వేదం, కుజ సామవేదం, బుధుడు అథర్వణ వేదం, ఇలా ఈ గ్రహములు ఏవైతే ఉన్నావో వాటికి సంబంధించి ఈ వేదములు. ఇక వేద వేదాంత శాస్త్రాగమ అని అన్నారు కదా నరసింహదాసు గారు. దీనిలో మొట్టమొదట వేదములు అంటే నాలుగు వేదములు. ఇక్కడ ఋగ్వేద మహావాక్యం ప్రజ్ఞానం బ్రహ్మ, ఇది ఐతరేయోపనిషత్తు నిధిధ్యాస వాక్యం ఇది. దీనికి అధిపతి గురుగ్రహం. ఇక రెండవది యజుర్వేద మహావాక్యం అహం బ్రహ్మస్మి, బృహదారణ్యకోపనిషత్తు, ఇది మనన వాక్యం, దీనికి శుక్రుడు అధిపతి. ఇక మూడవది సామవేద మహావాక్యం, ఇది తత్వమసి బ్రహ్మ, చాందోగ్యోపనిషత్తు, ఇది ఉపదేశ వాక్యము. అంటే ఋగ్వేదం వచ్చి నిధిధ్యాస వాక్యం, యజుర్వేదం వచ్చి యజుర్వేద వాక్యం మనన వాక్యం, ఈ తత్వమసి బ్రహ్మ అనేది ఉపదేశ వాక్యం. ఇక నాలుగవది అథర్వణ వేద మహావాక్యం వచ్చి అయమాత్మ బ్రహ్మ, ఇది మాండుక్యోపనిషత్తు, ఇది సాక్షాత్కార వాక్యం, దీనికి బుద్ధుడు అధిపతి. ఈ నాలుగు వేదములను నిగమములు అంటారు. అంటే వేదములు జ్ఞానాన్ని తెలియజేసేటువంటివి, ఓంకారాన్ని తెలియజేసేటువంటి భాగాలు. ఇక వేదాంతం బ్రహ్మబోధకమైనటువంటి ఉపనిషత్తులు, దానికి ఉప ఉపకరించేటువంటి బ్రహ్మసూత్ర భాష్యాదులు. ఇక్కడ భాష్యములంటే మూడు, ఒకటి వ్యాకరణ భాష్యం, రెండు గీతా భాష్యం, మూడు సూత్ర భాష్యం. ఇక ఈ వేదాంత శ్రవణం ఎలా అంటే సత్యం జ్ఞానమనంతంచ పరానందం ధ్రువం పరం పత్యగిత్యవగంతవ్యం వేదాంత శ్రవణం బుధ. అంటే సత్యజ్ఞానానంద పరబ్రహ్మాన్ని గురుముఖము నుండి శ్రవణము చేయుటయే వేదాంత శ్రవణము అంటారు. అట్టి బ్రహ్మము తన స్వరూపమని జ్ఞప్తిలో కలిగడు జ్ఞానమే అంతరార్థ శ్రవణం. ఇక ఈ ఆగమములు, ఈ వేదములు, వీటిలో ఉన్న శ్లోకాల గురించి మనం తెలుసుకోవాలంటే పది కోట్ల డెబ్బై రెండు లక్షల శ్లోకాలు ఇవి. అంటే పదకొండు లక్షల శ్లోకాలు వేదం కలది. దీనికి శ్లోకం ఏం చెప్తారంటే లక్షంతు చతురో వేద ద్విలక్షం సోమశాస్త్రకం షోడశం మాలినాశాస్త్ర ద్వాద్రికం భరతముచ్యతే అర్భువం శిల్పశాస్త్రంతు ఆగమంత చతుర్దశ ఆయుర్వేదం త్రిలక్షంత చాతుర్లక్షంచ జ్యోతిషం అని ఉంది. అంటే పదకొండు లక్షల శ్లోకాలు వేదములు, ఇరవై రెండు లక్షల శ్లోకాలు పాకశాస్త్రం.
మూడు కోట్ల పదహారు లక్షల శ్లోకాలు పూలమాలలు అల్లేందుకు, నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల శ్లోకాలు నాట్య కళాశాస్త్రానికి, ఇక ఐదు వందల పది కోట్ల శ్లోకాలు శిల్పశాస్త్రానికి, ఆరు వందల ఆరు కోట్ల పద్నాలుగు లక్షల శ్లోకాలు ఆగమాలకు, డెబ్బై మూడు లక్షల శ్లోకాలు ఆయుర్వేదానికి, ఎనభై నాలుగు లక్షల శ్లోకాలు జ్యోతిష్ శాస్త్రానికి, మొత్తం పది కోట్ల డెబ్బై రెండు లక్షల శ్లోకాలు. ఈ శాస్త్రాలన్నీ కూడా నియమ గ్రంథాలు అని చెప్తారు పెద్దలు. ఇక ఆగమము, దీనికి సీతారామాంజనేయ సంవాదంలో మనకు పరశురామ లింగమూర్తి స్వాములు వారు అంటారు, వేద శాస్త్రాగమములచే వేదితవ్యమైన వస్తువును నేను మహాత్ములకు ఆంజనేయ జపతపోదాన యజ్ఞ సంశయము చేత వర సమారాధనీయ దైవంబు నేను. ఆంజనేయ, వేదముల చేత శాస్త్రముల చేత ఆగమముల చేత తెలియబడు వస్తువేదో అది నేనేనయ్యా. అనగా వేదాదులు నన్నే తెలుపుతూ ఉన్నవి అనేటువంటి భావం. మరియు మహాత్ములు జప తపోదాన యజ్ఞముల చేత నన్నే ఆరాధిస్తూ ఉన్నారు అనేది ఈ పద్యం యొక్క తాత్పర్యం. ఇక ఆగమము, ఇది వ్యాకరణమునందు ఎక్కువగా వచ్చేటువంటి వర్ణము, వేదము, దేవపూజ విధానాన్ని తత్సంబంధిత విషయాలను తెలియజేసేటువంటి శాస్త్రమే ఆగమము. ఈ ఆగమములు, ఈ వ్యాఖ్యలు ఈ మధ్యయుగమునకు చేరినటువంటివి. ఇవి ఇవి అద్వైతాన్ని సమన్వయించేటువంటివి. శివుని యోగిని ముఖము నుండి వెలువడిన అరవది నాలుగు భైరవాగమములు అద్వైత సంబంధమే. శైవాగమములు పది ద్వైత భావములు, పదునెనిమిది రుద్రాగమములు, ఇవి మిశ్రమ స్వభావాలు కలిగినటువంటివి. ఆదిశంకరుని సౌందర్య లహరిలో అరవై నాలుగు తంత్రముల సూచన కూడా అందించారు ఆ మహనీయులు. ఇంకా ఇతరాలు చాలా ఉన్నాయి, కొన్ని లభించటం లేదు, కొన్ని రూపు చెడిపోయాయి, కొన్ని పేర్లు మాత్రం మనం వేరే రచనల్లో చూడగలం. తాత్వికముగా పేర్కొనదగినటువంటివి స్వచ్ఛందమాలిని, విజయ, విజ్ఞాన, భైరవ, త్రిశిరో భైరవ, కులగహ్వర, పరమానంద తంత్ర, ఆగమ రహస్య, అభేదకారిక, అజ్ఞానతార. ఇవి ప్రతి ఆగమంలో కూడా నాలుగు పాదాలు ఉంటాయి. దానిలో జ్ఞానపాదం తాత్విక సమస్య పరిష్కారమునకు చేరినటువంటివి. ప్రస్తుతం మనకు లభించేటువంటి గ్రంథాలను అనుసరించి మనకు మహనీయులైనటువంటి పెద్దలు సేకరించి తెలియజేసినటువంటి ఇరవై ఇరవై ఎనిమిది ఆగమమాలు తెలియజేశారు. ఏంటంటే అవి ఈ ఇరవై ఎనిమిది కామికము, యోగజము, చింత్యము, కారణము, అజితము, దీప్తము, సూక్ష్మము, జగతి, అంశుమానము, సుప్రభేదకము, విజయము, విశ్వాసము, స్వాయంభువము, అనలము, వీరము, రౌరవము, మకుటము, విమలము, చంద్రజ్ఞానము, బింబము, ప్రోద్గీతము, లలితము, సంతానము, స్వారోత్తమము, పారమేశ్వరము, కిరణము, భేదము, వాతులము. ఇవి ఆగమములు. ఇక పురాణాలు, అష్టాదశ పురాణములు. దీనికి ఒక శ్లోకం ఉన్నది. ఎలా అంటే బ్రాహ్మ బ్రాహ్మం పాద్యం వైష్ణవంచ శైవం లైంగంచ గారుడం నారదీయం భాగవతం ఆజ్ఞేయం స్కాంద సంజ్ఞికం భవిష్యం బ్రహ్మ కైవర్తం మార్కండేయంచ వామనం వారాహం మాచ కౌర్మాణి బ్రహ్మాండాఖ్యమితి త్రిషట్ అనేది. అంటే పురాణము అంటేనే పూర్వీకమైనటువంటిది అంటే అంటే వేదమున కంటే పూర్వమందు ఉండబడేటువంటిది. పురాణ సర్వశాస్త్రాణం ప్రథమం బ్రహ్మాణ స్మృతం అనంతరంతో వక్త్రేభ్యో వేదాంతంచ వినిగత అనేటువంటిది సూక్తి. ఇది మత్స్యపురాణ వాక్యం. ఇది ఈ పురాణాలు బ్రహ్మదేవుడు వక్కానించిన అనంతరం వేదాన్ని చెప్పాడు. ముందు పురాణం ఆది ఎందు పురాణము ఒక్కటిగానే ఉంటు ఉన్నది, అలా ఉండేది. కృతయుగంలో దశకోటి గ్రంథము కలదిగా ఉన్నది ఈ పురాణం. త్రేతాయుగంలో నూట పదకొండు లక్షల గ్రంథం అలా రచించారు. ద్వాపరంలో యాభై ఐదున్నర లక్షల గ్రంథంగా ఉన్నది పురాణం. కలియుగంలో పది పద్దెనిమిది భాగాలుగా విభజించి నాలుగు లక్షల గ్రంథము కలదిగా వ్యాస మహర్షి రచించాడు దీన్ని. ఇది పురాణాల గురించి మనం తెలుసుకోవాల్సింది. ఈ పద్దెనిమిది పురాణాలు ఏవంటే బ్రహ్మపురాణం, పద్మపురాణం, వైష్ణవ పురాణం, శివపురాణం, భాగవత పురాణం, నారద పురాణం, మార్కండేయ పురాణం, భవిష్యోత్తర పురాణం, అగ్ని పురాణం, బ్రహ్మకైవర్త పురాణం, లింగ పురాణం, వరాహ పురాణం, స్కాంద పురాణం, వామన పురాణం, మత్స్య పురాణం, కూర్మ పురాణం, గరుడ పురాణం, బ్రహ్మాండ పురాణం. ఈ పద్దెనిమిది పురాణముల వివరాన్ని మనం రేపు తెలుసుకుందాం. జై గురుదేవా.